బయట ఒక టాక్, మీరు మ్యారీడ్ కదా?
No, not yet.
మీరు ఆల్రెడీ పెళ్ళైన ఫస్ట్ ఆయన్ని వదిలేసి మళ్ళీ ఇంకొకరిని మళ్ళీ పెళ్లి చేసుకున్నారనే రూమర్స్ బయట నడుస్తున్నాయి. అది ఎంతవరకు నిజం?
రూమర్స్ ఇంకా ఇంక ఇంకేమున్నాయి, ఇంకా ఒకసారి కంటిన్యూస్గా అట్లే చెప్పు, వినుకుంటా కూర్చుంటా నేను ఇక.
<chuckles> దీనికి మీ రియాక్షన్ ఏంటి యాక్చువల్లీ?
No, that's
వినడానికి వింటుంటే మనం బోల్డ్ ఉంటుంటాయి, కానీ ఇది మెయిన్ పాయింట్.
అదే కదా.
దీనికి మీరు ఏం రియాక్ట్ అవుతారు?
రాసుకోవడానికి కూడా చాలా మంది ఈ మధ్య యూట్యూబర్స్, రివ్యూవర్స్ చాలా మంది చెప్పడానికి కూడా చాలా తయారైనారు. I can see that completely, but that's not true. And yeah, I already told on the show also, Yash ని నేను చేసుకోబోతున్నా అనేసి.
అండ్ అదే కాకుండా మీ మీ మదర్ ఒక ఇంటర్వ్యూలోనే అదొక ఒక బిట్ అనేది ఒకటి బయటికి రావడం జరిగింది. లైక్ సోనియా లోపల ఎలాగున్నా మాకైతే ఏం ప్రాబ్లం లేదు, కానీ వాళ్ళ అత్తయ్య వాళ్ళకి ప్రాబ్లం అని చెప్పి ఒక ఇదో ఒకటి మీ ఫ్యామిలీ ఇంటర్వ్యూలో మాట్లాడడం జరిగింది మీ అమ్మగారు. దానికి మీ రియాక్షన్?
నేను చూడలేదు, నేను అది ఇప్పటివరకు నాకు అది రాలేదు మరి.
ఓకే, మీ మీ దాకా ఇంకా రాలేదు అది.
ఆహా, లేదు.
ఓకే, మీ మీ అమ్మగారు అలా అన్నారనమాట.
అండ్ I don't think నాకు నా అంటే లైక్ వాళ్ళు ఫీల్ అవుతారు వీళ్ళు ఫీల్ అవుతారు అనేది కంప్లైంటే లేదు నాకు. నా అంకుల్ ఎలా ఉంటారంటే, యష్ వాళ్ళ డాడీ ఎట్లుంటారంటే, లిటరలీ నేను బయటకు వచ్చిన తర్వాత లైక్ నాకన్నా ముందు కూడా నాకు అంకుల్ తెలుసు, ఆయన ఎంత రెస్పెక్ట్ ఇస్తారు, నన్ను ఎట్లా చూస్తారు అనేది నాకు తెలుసు. బయటకు వచ్చిన తర్వాత నేను తెలుసుకునే కొన్ని ఏంటంటే I felt really happy. అంటే నా
అండ్ మీరు వచ్చేటప్పుడు భయపడ్డారా ఆయన ఏమైనా అంటారా అని?
no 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 అంటే ఇంత చేస్తారు అని నేను అనుకోలేదు.
మీకేమైనా ఉండేనా?
లైక్ you know ఈ లిటరల్లీ ఆయన లిటరల్లీ వెళ్ళి ప్లకార్డ్ వాటర్ అది చూపించి ఓటేయండి అని చెప్పేసి ఓటింగ్ క్యాంపెయిన్ చేసుకున్నారంట అంకుల్.
ఓకే ఓకే
సో అది నాకు చాలా అంటే లైక్ ఎమోషనల్ అన్నట్టు అది అది తెలిసి.
పట్టించుకుంటారా పబ్లిక్ టాక్స్ని మీరు? పబ్లిక్ మాటల్ని, పబ్లిక్ కామెంట్స్ని ఎవరైనా ఏదైనా మాట్లాడితే వాటిని మీరు పట్టించుకుంటారా, హార్ట్కి తీసుకుంటారా?
అది అసలు నా దగ్గర రానే రాదు నాకు ఎప్పుడు కూడా. And I'm completely like I'm workaholic first of all. నాకు నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటిది, నెక్స్ట్ ఏం చేయాలి, ఇదే ఆలోచన ఉంటుంది ఫస్ట్. అంత చూసి దాన్ని అటెన్షన్ పే చేసేంత టైం నాకు ఉండదు. And I'm very much cared only about my close people.
Okay.
నా ఫ్యామిలీ ఏంది, నా చుట్టూ ఎంతమంది, నా చుట్టూ ఒక పది మంది ఉంటారు నాకు, నా కజిన్స్ కానీ, నా అన్న వదిన వీళ్ళు, అండ్ నా వేరే తమ్ముళ్ళు, ఇలా అంతా ఇట్లా అందరూ ఉంటారు. వాళ్ళు ఆ లిమిటెడ్ సర్కిల్ తప్ప దీని తర్వాత ఎవరు ఏమనుకున్నా కూడా నాకు పెద్ద ఫరక్ ఏం పడదు,
మీ గురించి ఎవరు ఏం మాట్లాడుకున్నా ఏం కామెంట్ పెట్టుకున్నా నాకు అనవసరం అన్నట్టు ఉంటారు.
అంతే. అది నాకు రీచ్ కూడా కాదు.
అది మీరు. మరి బిగ్ బాస్ హౌస్లో వేరే వాళ్ళు ఏదైనా అంటే మీరు ఎందుకు తీసుకోలేకపోయారు? అది ఒక కామెంట్ అనుకుని వదిలేయచ్చు కదా.
ఏది
కంటెస్టెంట్స్ కానీ, యష్మి కానీ, విష్ణు కానీ, వీళ్ళు కానీ ఎవరైనా మిమ్మల్ని ఏదైనా అన్నా కూడా, జోక్స్ చేసినా కూడా, లేకపోతే ఏదైనా అరే నాకు ఎందుకని వదిలేయచ్చు కదా, వై ఎందుకు పట్టించుకొని దాన్ని డిస్కషన్ పెట్టి కానీ లేకపోతే గొడవ పడడం?
వదిలేసిన నేను అబ్సల్యూట్గా వాళ్ళు ఏమన్నా నేను వదిలేసిన కాబట్టే నాలుగు వారాలు ఉన్నా నేను.
నేను అంత స్ట్రెంగ్త్ నేను ఉన్నది కాబట్టే నన్ను కంప్లీట్గా ఐసోలేట్ చేసినా సరే నేను నాలుగు వారాలు నేను మెయింటైన్ చేయగలిగిన.
అంటే అంటే పట్టించుకొని ఉండుంటే రెండు వారాలు ఉండేవాళ్ళ?
అండ్ అంతే, రెండు వారాలు కూడా కాదు, ఫస్ట్ వారమే వచ్చేసేదాన్ని నేను.
ఫస్ట్. <laughs> ఆ!
నేను పట్టించుకోను, నాకు అంత స్ట్రెంగ్త్ ఉంది కాబట్టి I would have still there.
హ్మ్.
నాకు నాకు హౌస్ విషయంలో నాకు ప్రాబ్లమే లేకుండే.
హ్మ్.
I knew like you know week week కి మారుతుంది, వీక్ వీక్ కి మనుషులు కూడా అర్థం చేసుకుంటారు అండ్ మెల్లమెల్లగా అందరి ఫేసెస్ బయటపడతాయి, అందరికీ అర్థమవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
And I was literally just waiting to understand like నా రియల్ నేచర్ నీకు తెలిసినప్పుడే నువ్వు నా దగ్గరికి రా, నువ్వు నన్ను నమ్మినప్పుడే నా దగ్గర రా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉత్తిగా ఏదో నన్ను జస్ట్ మాట్లాడింది కదా అని చెప్పేసి, లేకపోతే జస్ట్ ఇట్లా అన్నది అని చెప్పేసి నేను I don't expect people to come to me like that.
Okay.
నాతో నాకు రిలేషన్ కానీ నాతో ఫ్రెండ్షిప్ కానీ నాకు అట్లా అవ్వాలి. అండ్ ఇంకా బెటర్ ఏంటంటే నా నెగిటివ్ ఏమైనా తెలుసుకొని నా దగ్గరికి వస్తే ఇంకా మంచిది.
ఓకే.
ఎందుకంటే every human being will have their own positives and flaws.
Okay.
నేను నీకు పాజిటివే చూపించి నేను నీ దగ్గర తెచ్చుకోను నేను అట్లా.
హ్మ్.
సో నేను పిచింగ్ చేసేటప్పుడు కూడా క్లాన్ చేంజ్ పిచింగ్ చేసేటప్పుడు నేను అదే చెప్పిన, that that they used in it it in a different way.
Hmm.
నేను నువ్వు నాకు నేను ఎట్లా ఆలోచిస్తానో నువ్వు చూసినావు.
హ్మ్.
ఫిజికల్ గేమ్ అనేది నా చేతుల్లో ఉండదు.
హ్మ్.
అప్పుడు మనకి తిండి ఉండదు, ఎంత టైం వెయిట్ చేపించిస్తారు, లక్, ఎనర్జీ, అప్పుడు ఆ టైంకి ఎవరేం ట్రిగ్గర్ చేస్తున్నారో, మూడ్, ఇవన్నిటిని బట్టి ఫిజికల్ టాస్క్ అనేది ఉంటుంది. కాబట్టి I will give hundred percent. కానీ ఫిజికల్ టాస్క్ నువ్వు ఆడగలుగుతా, నేను సూపర్ ఆడగలుగుతా, నేను గెలిచేసిస్తా అనేది నేను రాంగ్ ఎక్స్పెక్టేషన్స్ నీకు ఇయ్యా.
హ్మ్.
సో ఈ బేస్ మీద నువ్వు తీసుకోవాలనుకుంటే మీరు తీసుకోండి నన్ను క్లాన్లకి అని మాట్లాడినా.
హ్మ్.
And first week all the three people were like Sonia వస్తే సోనియానే సోనియానే సోనియా కోసమే తీసుకున్నారు అంటే డెసిషన్స్ అయినాయి.
స్ట్రాంగ్ ప్లేయర్ అనుకున్నారు. అవును. అవును.
Second week also like that.
అవును.
So third week నేను చేంజ్ చేసుకున్నా గేమ్.
హ్మ్.
గేమ్ నేను చేంజ్ చేసుకున్నా ఎందుకు అంటే నేను నేను చెప్పినా కదా మీకు
ఇద్దరు ప్లేయర్‌తో ఉండడమా మీ గేమ్ చేంజ్?
ఇద్దరు ప్లే ప్లేయర్స్ అని కాదు, like no
అంటే ఇద్దరు స్ట్రాంగ్ ప్లేయర్స్‌తో ఉంటే ఓటింగ్ పడతదనా మీ game change?
no strong players. నేను డిసైడ్ అయినాక పృథ్వీ వచ్చింది కదా, నేనేం పృథ్వీ పోయినాక నేను రాలే.
హ్మ్.
నిఖిల్ క్లాన్లకి నేను పోయినాక మిగతా వాళ్ళందరూ వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So that was not my decision. And నేను ఎప్పుడైనా సరే నామినేషన్ పాయింట్స్ కానీ నేను క్లాన్ చేంజెస్ కానీ నేను ఏది కూడా వేరే వాళ్ళతో డిస్కస్ చేయను.
హ్మ్.
నేను ఆ టైంకి నాకేమనిపిస్తే ఆ టైంకి నేను అది చేస్తా.
హ్మ్. హ్మ్.
ముందు వెనకాల డిస్కషన్ అనేది నామినేషన్ అయిపోయినాక కూడా I take lot of time.
హ్మ్.
ఎందుకంటే నేను వెంటనే నేను చేయను. నేను పాయింట్స్ మాట్లాడింది కరెక్ట్ అయినప్పుడు నేను ఎందుకు నీకు వెళ్ళి బటర్ వేస్తా మళ్ళా?
Okay.
Usually people do that.
హ్మ్.
I don't care. నేను వేసిన పాయింట్స్ నిజం, నువ్వు రియలైజ్ చేసుకోవడానికి నీకు టైం ఇస్తాను నేను.
హ్మ్.
దాని తర్వాత నువ్వు నువ్వు ఏమన్నా ఉంటే అప్పుడు మాట్లాడతా.
Okay.
నేను అట్లా వెంటనే అవన్నీ చేయను. So game point I'm very much clear, and emotional and all these things I'm very much clear in that.
Okay. Okay.
Yeah.
ఆహ్, like adulterated comedy అని చెప్పి ఒక అమ్మాయిని మీరన్నారు. మీరు నిఖిల్‌తోని, పృథ్వీతోని బిహేవ్ చేసిన దానికి ఏమైనా కొత్తగా పేరు పెట్టాలా? అని ఒక క్వెషన్ మార్క్. అండ్ పృథ్వీకి మెడ మీద చేయి పెట్టి రబ్ చేయడం ఒకటి వీడియో, లైక్ జనాలకు చూపించింది అదొకటి.
వీడియో
అండ్ నిఖిల్కి చెస్ట్ దగ్గర చేయి పెట్టి మీరు అలా చేయడం ఒకటి. అది ఏ సిచ్యువేషన్లో మీరు పెట్టుంటారు? ఎందుకు అంత అవసరం ఏముంది?
I told you no like నేను ఒక బెలూన్ టాస్క్లో వాడిని నేను నువ్వెవడరా నాకు చెప్పడానికి అని అన్నా. నేను డెసిషన్ తీసుకునేటప్పుడు స్విమ్మింగ్ పూల్లో కన్సిడర్ చేయకు, ఇది కన్సిడర్ చేయంటే నువ్వెవడరా నాకు చెప్పడానికి అన్నా. అది నాకు అసలు బ్రెయిన్లో లేను లేదు, అసలు నేను అన్నా అన్న సంగతి కూడా నాకు గుర్తులేదు. టాస్క్ దాంట్లో అయిపోయిన తర్వాత కూడా నాకు అసలు చాలా టైం వరకు నేను వేరే అన్ని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే అబ్బాయి వాజ్ అప్సెట్, అబ్బాయి నాతో చెప్పను కూడా చెప్తలేడు. గేమ్ అయిపోయినాక నేను పోయి అబ్బాయితో మంచిగా మాట్లాడినా.
దీనివల్ల మీరు అలా చేశానని అంటారా ఏంటి ఇప్పుడు?
That was that no. అప్పుడు
అంటే ఇలా మాట్లాడాలా? ఇలా మాట్లాడి ఈ విధంలోనే మీరు
నిఖిల్ తోనే నెక్స్ట్ డే మార్నింగ్ ఏమైందంటే, దానికంటే ముందు this this was there, నన్ను కూడా తిట్టినావు నువ్వు సంచాలకు ఉన్నప్పుడు, సారీ ఫోటో టాస్క్ ఉన్నప్పుడు నన్ను తిట్టి పంపించేసినావు నువ్వు. ఒక్కసారి కనీసం సారీ కూడా చెప్పలే, కనీసం ఫీల్ అయినావు అని కూడా అడగలేదు. కానీ పృథ్వీని తిట్టినప్పుడు మాత్రం ఒక రోజు అంతా ఫీల్ అవుతున్నావు నువ్వు అని డిస్కషన్ జరిగింది. వన్ అవర్ డిస్కషన్ జరిగింది. అప్పుడు that was the situation. Like మీకు చిన్న బిట్ కట్ చేసి నీకు చూపిస్తే నన్నే చేయమంటావు ఇప్పుడు. నేను నేనున్న ఎనర్జీ, నేనున్న సిచ్యువేషన్ నాకు ఇంపార్టెంట్ కదా. That was there.
కానీ చూసిందే నిజం కదా.
నువ్వు అదే అంటున్నా నేను, నువ్వు మొత్తం చూపించింది అంటే నువ్వు మొత్తం నిజం నమ్మేటోని కావచ్చు, కానీ నీకు చిన్న పార్ట్ చూపించి ముందంత కాన్వర్సేషన్ తర్వాత కాన్వర్సేషన్ చూపించకపోతే నేనేం చేస్తా దానికి? ఇంకా
కానీ మీరు ఇక్కడ చేసింది తప్పు అంటారు, అది రైట్ అంటారు మీరు ఆ సిచ్యువేషన్.
అబ్సల్యూట్లీ నేను తప్పు చేయలేదు. అండ్ నేను నేను ఎక్కడ చేతులు పెడతానా, ఎక్కడ ఏలు పెడతానా, లేకపోతే ఎక్కడ కంటి చూపు ఉంది అనేది ఆ మాత్రం see you know if you cannot understand that's not my problem. నేను ఏ ఎనర్జీలో ఉన్నా, నేను ఏం కాన్వర్సేషన్లో ఉన్నా, ఏ సిచ్యువేషన్లో ఉన్నా వాళ్ళని నేను ఎట్లా ట్రీట్ చేస్తా అనేది నాకు ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు నాకు, నా అల్లుడు ఉంటాడు, వాడు పక్కన కూర్చుంటే వాడిని ఇట్లా ఇట్లా అంటూనే ఉంటా వాడిని.
కానీ మిమ్మల్ని
దానికి నువ్వు ఇప్పుడు ఏజ్లో చిన్న కాబట్టి వాడు చిన్న కనిపిస్తాడు కాబట్టి నువ్వు అట్లా తీసుకుంటావా, లేకపోతే జస్ట్ పెద్ద ఉన్నాడు కాబట్టి ఇట్లా తీసుకుంటావా అనేది that is your version. I don't care, I literally don't care. ఎందుకు అంటే అన్నా చెల్లె, మా అన్నయ్య నేను నాకు నలభై మంది కజిన్స్, ఇద్దరు అన్నలు, సొంత అన్నలు. వీళ్ళందరితోని నేను మాట్లాడుతున్నప్పుడు కానీ తిరిగినప్పుడు కానీ బయట తిరిగినప్పుడు కూడా అనుకున్న జనాలు ఉన్నారు. సో నేను అవన్నీ పట్టించుకుంటే, నేను అవన్నీ పట్టించుకొని నేను బిహేవ్ చేయాలనా? అండ్ సిచ్యువేషన్ని బట్టి కాన్వర్సేషన్ని బట్టి కదా.
అదైతే మంచి వే అంటారు. అదే మీరు అది చేసింది అది ఒక మంచి వేలో చేశాను అంటారు.
నేను మంచి వే బ్యాడ్ వే అని కాదు, నేను ఆ కాన్వర్సేషన్, నేను సిచ్యువేషన్, నేను వాళ్ళని ట్రీట్ చేసే విధానం నాకు తెలుసు. నేను ఒక కిడ్స్ లాగా ట్రీట్ చేసిన, ఒక అన్నలాగా తమ్ముళ్ళలాగా కిడ్స్ లాగానే ట్రీట్ చేసిన తప్ప నేను ఇంకొకలాగా ట్రీట్ చేయలేదు. అండ్ నేను ఒకవేళ ట్రీట్ చేసిన అవతలోడు తీసుకోవాలి కదా, అవతలోడు కూడా అదే సిచ్యువేషన్ అట్లే నార్మల్గా ఉన్నాడంటే అంతే కదా మరి.
అవును. అంటే మీరు అదే అంటున్నాను, అన్నలాగా తమ్ముళ్ళలాగా. ఆ అన్న తమ్ముళ్ళు అయితే అలా చేస్తారా? వాళ్ళు మీరు అన్న తమ్ముళ్ళు అని మీరు అనుకుంటారు, వాళ్ళు అలా అనుకున్నారా మిమ్మల్ని చెల్లి అని?
డెఫినెట్ వాళ్ళు ఎన్నిసార్లు చెప్పారు మాకు మదర్లీ ఫీలింగ్ ఉంటుంది, మంచి కేర్ చేస్తుంది మమ్మల్ని అని చాలాసార్లు చెప్పారు.
ఎప్పుడు చెప్పారు?
మీకు చూపించకపోతే
ఎవరు చెప్పారు?
ఎవరికి చెప్పారు?
మాకు చెప్పారు అండ్ వేరే వాళ్ళకి కూడా చెప్పారు. విష్ణు వాళ్ళు
వేరే వాళ్ళకి చెప్తే మరి యష్మి మిమ్మల్ని యష్మి అని కానీ లేకపోతే మిగతా హౌస్ మేట్స్ మిమ్మల్ని ఎందుకు వాళ్ళ అన్న చెల్లెళ్ళని ఎప్పుడు అనలేదు? అండ్ మిమ్మల్ని మీ డిస్కషన్ లో కూడా అలా చెప్పలేదే ఎప్పుడు?
లాస్ట్ సండే ఎపిసోడ్ అయితే Yashmi Directly told.
రీసెంట్ గా మాట్లాడారు. Yeah, recent గా అదే లాస్ట్ లోనే, దాని తర్వాత ఏమైందో తెలియదు, వాళ్ళ డిస్కషన్ ఏం జరిగిందో తెలియదు. కానీ ఈ నామినేషన్ అయిపోయిన తర్వాత వచ్చిన డిస్కషన్ కదా ఇది, అన్న చెల్లెళ్ళు అని కానీ లేకపోతే ఇది
నామినేషన్ అయిన తర్వాత డిస్కషన్ డిస్కషన్ వచ్చినప్పుడు అయితే మాట్లాడినారు వాళ్ళు. నా ఎదురుగా కూడా ఎప్పుడైనా సరే నువ్వు ఏదో పెద్ద పెద్దమ్మలాగా నానమ్మలాగా ట్రీట్ చేస్తావు వాళ్ళని ఊరికనే ఇలా అని మాట్లాడిండ్రు తప్ప నా ముందు నా ఎదురుగా నా వెనకాల ఏం మాట్లాడినానే నాకు తెలియదు శివ.
మీ
And I absolutely don't care about it. నేను చెప్పిన నా ముందు దమ్మున్నోడు ఎవడైనా నా ముందు వచ్చి మాట్లాడినప్పుడే నేను మాట్లాడతా ఏదైనా. సో వెనకాల జరిగినాయని నాకు అస్సలే ఫరక్ పడాయి. And that's what I'm telling about the negativity also. And నా ముందు నాకు మాట్లాడేటప్పుడు కూడా ఎవరైనా సరే Vishnu also told they they have a great bonding, I'm grateful for that sir అని చెప్పేసి చెప్పింది సాటర్డే ఎపిసోడ్లో. And Yashmi also declare that you know ఆమె ఒక బ్రదర్ అండ్ సిస్టర్ లాగా అడ్వైస్ ఇస్తుంది, కానీ వాళ్ళు ఎట్లా తీసుకుంటారు అనేది వాళ్ళ ఇష్టం సార్, అది అది దాన్ని హౌస్ మొత్తము రాంగ్ గా ఇంటర్ప్రిట్ చేసుకుంటున్నారు అని చెప్పింది ఆమె, క్లియరెన్స్ ఇచ్చింది.
ఆబ్వియస్లీ అనుకుంటారు, ఎందుకంటే మీరు అబ్బాయిలతో ఉన్నారు, అమ్మాయిలతో ఏ అమ్మాయితో లేరే.
నేను అబ్సల్యూట్ గా అందరం నైనికాతో ఉన్నా, నేను ఆ సీతుతో ఉన్నా.
ఏ నార్మల్గా వెళ్ళి మాట్లాడడం కాదు కదా ఉండడం అంటే.
నార్మల్ వెళ్ళి మాట్లాడడం అంటే నైనికాతో I share a good bond.
ఒక so ఇప్పుడు మనం ఇంతసేపు మనం డిస్కషన్ చేసాం, ఒక అమ్మాయితో మీ బాండింగ్ చెప్పారా?
Yeah, నువ్వు అడగలేదు, క్వశ్చన్ అడగలేదు కదా.
ఏ ఎవరితో? మీరు ఆల్రెడీ చెప్పారు నాకు సీతతో బాండింగ్ ఉండేది, మధ్యలో పోయింది కానీ చెప్పారు, కానీ ఇంకొకరు చెప్పలేదు మీరు.
పోయింది. ప్రేరణ గురించి చెప్పిన, ప్రేరణ గురించి చెప్పిన, యష్మి గురించి చెప్పిన థర్డ్ వీక్ లో ఇట్లా అనేసి.
ఏ ప్రేరణ గేమ్ గురించి చెప్పారు, ప్రేరణ గేమ్ గురించి చెప్పారు, ప్రేరణ ఏది చెప్పారు
No no Prerana was there. ప్రేరణతో మంచిగా ఉండే నేను. క్లాన్ చేంజ్ అయినప్పటి నుంచి మాకు డిఫరెన్సెస్ వచ్చినాయి అని చెప్పిన.
అదే అన్న, అదే ప్రతి ఒక్క అమ్మాయితో డిఫరెన్సెస్ వచ్చాయి, కానీ నిఖిల్ పృథ్వీతో డిఫరెన్సెస్ లేవు కదా, వాళ్ళతో కలిసే ఉన్నారు కదా.
డిఫరె ఎందుకు లేవు? బరాబర్ ఉన్నాయి. ఎందుకు లేవు డిఫరెన్సెస్?
వీళ్ళతో వెళ్ళి బతిమాలినట్టు వెళ్ళి ఆ అమ్మాయిలతో బతిమాలలేదు కదా, అమ్మాయిల దగ్గరికి వెళ్ళి బతిమాలలేదు కదా.
బరాబర్ ఉన్నాయి. ఎవరితో బతిమాలను
లైక్ వీళ్ళకేమో ఇలా బుజ్జగించి వీళ్ళకి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేశారు, వీళ్ళు పక్కన కూర్చోబెట్టుకుని ఒళ్ళో పడుకోబెట్టుకుని, బట్ అమ్మాయిలకి అలా చేయలేదేమి ట్రీట్.
నేను? సో ప్రేరణకి నీకు నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది మీకు కనవల్లే కావచ్చు, మీరు చూసుకోలేదు. నేను ఎన్నోసార్లు ప్రేరణ దగ్గరికి వెళ్ళి I miss you Prerana, I miss you Prerana అని చెప్పేసి ఒక లిటరలీ ఒక నాలుగు సార్లు అన్నా నేను. పోయి.